ఆయన పాదాల దగ్గర పెట్టారు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపడదాం. హల్లెలూయా. మాకు లేకపోయినా పర్వాలేదు, మాకు లేకపోయినా పర్వాలేదు, కానీ ప్రభుదండ్ర అపోస్తుల పాదాల దగ్గర పెట్టారు. వారి భూములు అమ్మేసి, వారి స్థలాలు అమ్మేసి, వారు కలిగిన సమస్తాన్ని అమ్మేసి మందిరములో పెట్టారు. అయ్యా సేవ చేయండి, మందిరాలు కట్టండి, సువార్త ప్రకటించండి, దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఈ రాత్రి ప్రభు సేవలోనే పాస్టమ్ గారు మరణించారు. ఎంత ఉపవాసం ఉన్నారో మాకు తెలుసు, ఎంత ప్రార్థన చేశారో, ఎంత కష్టపడ్డారో మాకు తెలుసు. మన దైవజనుల నిమి-, ఆ, పాస్-, పాస్టమ్మ గారి నిమిత్తము దేవుడు మంచి కిరీటము ఉంచినందుకు గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరదాం. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ముందు కొనసాగుదాం, సమర్పించుకుందాం. మరణం అంటే భయపడకుండా చూడండి ప్రభు సేవ నిమిత్తం మనం సిద్ధపడదాం, మందిరాల నిమిత్తం సిద్ధ.